హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఇవాళ బాగా వైరల్ అయ్యే క్యాబేజీ పచ్చడి చేస్తున్నాను. అంటే cabbage pickle. ఇదిగోండి, హాఫ్ కిలో తీసుకున్నాను అనమాట. చిన్నగా కట్ చేశాను. ఇది 100% నేను చేసిన తర్వాత నాకు నచ్చి ఇది నేను చేస్తూనే ఉంటానండి. ఇది సూపర్ అనమాట, చాలా చాలా బాగుంటుంది. ఒక 1 మంత్ వరకు జాగ్రత్తగా చూసుకుంటే 1 మంత్ ఇది ఏమీ అవదండి, పచ్చడి నిల్వ ఉంచుకోవచ్చు అనమాట. ఈ పచ్చడిని మనం ఎంత ఈజీగా సింపుల్గా చిన్న చిన్న చిట్కాలతో టేస్టీగా ఎలా చేసుకోవచ్చో మీకు నేను చూపిస్తాను. కారం 100 గ్రాములు తీసుకున్నాను, ఆవాలు 50 గ్రాములు తీసుకున్నాను, సాల్ట్ 50 గ్రాములు తీసుకున్నాను, మెంతి పొడి స్పూన్ తీసుకున్నాను, ఒక వెల్లుల్లిపై చితక్కొట్టింది, కొద్దిగా మెంతులండి, పచ్చి మెంతులు. ఇవి మొత్తం మనం కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకోండి. ఈ పచ్చడి మనం పెట్టుకునేటప్పుడే జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం పచ్చి క్యాబేజీతో పెడుతున్నాం కాబట్టి దీన్ని చేతులు పెట్టకూడదు అనమాట. ఇలా మొత్తం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఎందుకంటే మనం హాఫ్ కిలో తీసుకున్నాం కదా, ఇది కొంచెం పెద్దగాను కట్ చేసుకోవచ్చండి. నేనైతే చక్కగా కారంలో కలిసిపోద్దని చిన్నగా కట్ చేసుకున్నాను. దీన్ని మనం ఇందులో వేసేసుకోవాలి. నేను పప్పు నూనె తీసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు 3 నిమ్మకాయల రసం తీసుకున్నానండి. ఇష్టమైన వారు నిమ్మరసం వేసుకోండి, లేదా నిమ్మ ఉప్పు కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయ రసం ఒక 2 గంటల పాటు ఎండలో ఉంచండి. ఎండలో ఉంచారనుకోండి బాగా నిలవ ఉంటుంది అనమాట. మనం ఇలాంటివి 2-3 నెలలుండే పచ్చళ్ళు ఏం చేసుకున్నా సరే ఖచ్చితంగా ఎండలో పెట్టుకుంటేనండి నిమ్మరసం చాలా పచ్చడి అనేది తేడా రాకుండా బాగుంటుంది అనమాట.
ఇంతేనండి, ఇలా కలుపుకోవాలి. అది కలుపుతుంటేనే స్మెల్కి నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. సూపర్ ఉంటుందండి. మూడో రోజు వరకు మనం అలాగా ఒక గాజు బౌల్లో కానీ లేకపోతే మంచి ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసుకుంటే చాలా జాగ్రత్తగా మటుకు ఉంచుకోవాలండి. ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్యాబేజీ పికిల్ కాంబినేషన్తో నెక్స్ట్ వీడియో వస్తుందండి. ఇది మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీడియో కంపల్సరీ చూడాలంటే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఈ పచ్చడి మీకు బాగా నచ్చినట్లయితే నాకు మటుకు కామెంట్ చేయండి. బాయ్ అండి.